భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశాలు షెడ్యూల్. బీసీ యువజన పార్టీ ఎన్నికల ప్రణాళికలు చర్చ కేంద్ర స్థాయి కమిటీ నియామక ప్రక్రియలో భాగంగా ఈ నెల 28 నుంచి 31 వరకు మంగళగిరి పార్టీ కార్యాలయంలో సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయని, ఈ సమావేశాలకు బాపట్ల జిల్లా భారత యువజన తాత్కాలిక బాడీ సభ్యులు సామ్రాజ్యం మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఈ రాష్ట్రంలోని బీసీ సంఘం నాయకులందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నట్లు తెలియజేశారు.
అద్దంకి నియోజకవర్గం. నా పేరు మీసాల సామ్రాజ్యం. ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావంలో మన మంగళగిరి పార్టీ ఆఫీసులో 28, 29, 30 తేదీల్లో 31 దాకా మన ఆఫీసులో రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, అన్ని కమిటీలు నిర్మిస్తున్నారు. కాబట్టి మన బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు బాపట్ల జిల్లా అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం బీసీవై పార్టీ తరఫున. నమస్కారం.